వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ ఈ సంవత్సరం మొత్తం ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ విశ్వావసునామ సంవత్సరంలో పంచాంగ శ్రవణానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో, నవనాయక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది అంటే అర్థం ఏంటంటే, ఉగా అంటే నక్షత్రాల నడక అని అర్థం, నక్షత్రాల గమనం అని అర్థం. నక్షత్రాల నడక ప్రారంభించి సృష్టి ప్రారంభమైన రోజు కాబట్టి దీన్ని ఉగాది అనే పేరుతో పిలుస్తారు. ఉగాది సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనది panchanga sravanam. అంటే ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా panchanga sravanam చేయాలి, పంచాంగం వినాలి. దానికి కారణం ఏంటంటే, పంచాంగం అంటే ఏంటి? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదు ఉంటాయి కాబట్టి దాన్ని పంచాంగం అనే పేరుతో పిలుస్తారు. అయితే ఉగాది రోజు పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలో ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఉగాది రోజు పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలంటే, తిథేశ్చ శ్రియమాప్నోతి, తిథి గురించి తెలుసుకుంటే మనకు సంపదలు కలుగుతాయి. వారాద్ ఆయుష్యవర్ధనం, వారం గురించి తెలుసుకుంటే ఆయుష్ పెరుగుతుంది. నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రం గురించి తెలుసుకుంటే పాపాలన్నీ తొలగిపోతాయి. యోగాత్ రోగ వినాశనం, యోగం గురించి తెలుసుకుంటే అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. కరణాత్ కార్యసిద్ధిస్తూ, కరణం గురించి తెలుసుకుంటే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అందుకే పంచాంగ ఫలముత్తమం, పంచాంగ ఫలితం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కాల కర్మకృత ధీమాన్ దేవతానుగ్రహం లభేత్ అంటుంది శాస్త్రం. అంటే ఏ కాలంలో ఏ సమయాల్లో ఏ ఏ పనులు చేస్తే సమస్త శుభాలు కలుగుతాయో పంచాంగం ద్వారా తెలుసుకుంటే దేవతల అనుగ్రహం కలుగుతుందని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అలాగే మనకి నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలకి ప్రతి సంవత్సరము కూడా ఒక్కొక్క ఆధిపత్యం వస్తుంది. ఆ ఆధిపత్యాన్ని బట్టే సంవత్సరం మొత్తం కూడా దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయో, వ్యవసాయ రంగం ఎలా ఉంటుందో, వ్యాపార రంగం ఎలా ఉంటుందో, వర్షాలు ఎలా పడతాయో, పంటలు ఎలా పండుతాయో, సరుకుల ధరలు ఎలా ఉంటాయో, ఇవన్నీ కూడా ఈ నవనాయక ఫలితాలను బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ఆధిపత్యం ఇస్తారు.
ఈ నవనాయక ఫలితాలు ఉగాది రోజు విన్నట్లయితే సంవత్సరం మొత్తం నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల నవగ్రహాలను ప్రసన్నం చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా ఈ సంవత్సరం నవనాయక ఫలితాలను మనం పరిశీలించినట్లయితే ఏ గ్రహానికి ఏ ఆధిపత్యం వచ్చింది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే ఉగాది ఆదివారం రోజు వచ్చింది. విశ్వావసునామ సంవత్సర ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారానికి అధిపతి సూర్యుడు కాబట్టి ఈ సంవత్సరానికి రాజు సూర్యుడవుతాడు. రాజు ఈ సంవత్సరానికి సూర్యుడయ్యాడు కాబట్టి, రవి రాజయ్యాడు కాబట్టి అధికార వర్గంలో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. అంటే ఒక మినిస్టర్కి ఇంకొక మినిస్టర్కి మధ్యలో ఎప్పుడూ విభేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. కేంద్ర రాష్ట్ర మధ్యలో కొన్ని విభేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. అలాగే పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళకి కొన్ని మార్పులు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. అయితే దేశం మంచిగా పురోభివృద్ధి సాధించటానికి రాజు రవయ్యాడు కాబట్టి కొత్త ప్రయత్నాలు చేస్తారు. ధైర్య సాహసాలతో కూడినటువంటి పెద్ద పెద్ద పనులు చేస్తారు. అలాగే ప్రాజెక్టులు చేపడతారు. కాబట్టి ఈ సంవత్సరం మంచి మంచి ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పరిపాలన అనేది ఒక క్రమ పద్ధతిలో నడుస్తూ ఉంటుంది. అలాగే ఇంతకుముందు మంత్రులు ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చుకోవటానికి ఈ సంవత్సరం విశేషమైన కృషి తప్పకుండా చేస్తారు. అలాగే కొత్త కొత్త పథకాలు రచిస్తారు. నిరుద్యోగ సమస్యను పోగొడతారు. అదేవిధంగా ప్రజా సమస్యలు చాలా వరకు పరిష్కరిస్తారు. సంక్షేమ పథకాలు కొత్త కొత్తవి తీసుకొస్తారు. రాజు రవి అయ్యాడు కాబట్టి ఈ ప్రయోజనాలన్నీ ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే ఇతర దేశాలతో స్నేహ సంబంధాలు ఉన్నప్పటికీ కూడా అంతర్గతంగా పరస్పర విరోధ భావాలనేవి ఉంటూనే ఉంటాయి. అలాగే చోర భయం ఉంటుంది, అగ్ని భయం ఉంటుంది. ఇవన్నీ కూడా రాజు రవి అవ్వటం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. ఇది నవనాయక ఫలితాలలో మొట్టమొదటి ఫలితం. ఆ తర్వాత నవనాయక ఫలితాలలో రెండో ఫలితం ఈ సంవత్సరం మంత్రి ఎవరయ్యారు అనే దాన్ని బట్టి ఉంటుంది. విశ్వావసునామ సంవత్సరంలో మంత్రి చంద్రుడయ్యాడు. చంద్రుడు మంత్రి అయ్యాడు కాబట్టి ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, మంత్రి చంద్రుడు అవటం వల్ల ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ఎక్కువగా మార్పులు జరుగుతూ ఉంటాయి. అంటే ఒక ఉద్యోగంలో కాకుండా ఇంకొక ఉద్యోగంలోకి వెళ్ళటం, ఒక అధికారం కాకుండా ఇంకొక అధికారం ఉద్యోగస్తులకి రావటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే గతంలో ఇంతకుముందు ఇబ్బంది పడినటువంటి వాళ్ళందరూ కూడా ఆ ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడగలుగుతారు. పరిపాలన కూడా సమర్థవంతంగా నడుస్తూ ఉంటుంది.
ఇంతకుముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు రాజకీయ నాయకులు ఖచ్చితంగా నెరవేర్చడానికి మంత్రి చంద్రుడు అవటం కూడా విశేషంగా సహకరిస్తుంది. అలాగే సినీ రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, కళారంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. సినీ రంగం బాగా పురోభివృద్ధి సాధిస్తుంది, కళారంగం కూడా అత్యున్నత స్థాయిలో ఉంటుంది. అలాగే ఈ సంవత్సరము మంత్రి చంద్రుడయ్యాడు కాబట్టి ధాన్యం వ్యాపారం చేసే వాళ్ళకి, బియ్యం వ్యాపారం చేసే వాళ్ళకి, రెడీమేడ్ వస్త్రాల వ్యాపారం చేసే వాళ్ళకి, రైస్ మిల్లర్లకి విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయి. అలాగే వాహనాలు ఎక్కువగా అమ్ముడవుతాయి. బళ్ళు కానీ కార్లు కానీ ఈ సంవత్సరం ఎక్కువగా అమ్ముడవటానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారస్తులకి లాభసాటిగా ఉంటుంది. పంటలు అనేవి చాలా బాగా పండుతాయి. మంత్రి చంద్రుడవటం వల్ల ఈ ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత నవనాయక ఫలితాలలో మూడో ఫలితము సైన్యాధిపతి. ఈ సంవత్సరం సైన్యాధిపతి కూడా సూర్యగ్రహానికే వచ్చింది. సైన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి సరిహద్దు ప్రాంతాలలో కొన్ని తగాదాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి, ఆక్రమణలు అనేటటువంటివి జరుగుతాయి. సైన్యాధికారులకు స్థానచలనాలు అనేటటువంటివి కనిపిస్తాయి. రక్షణ శాఖ అధికారాలు పెరుగుతాయి. కొత్త కొత్త మారణాయుధాలన్నీ కూడా తయారవుతాయి. దేశ రక్షణ కోసం భూ జల వాయు మార్గాలలో సైనికులు విశేషమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే సైన్యాధిపతి రవి అయినప్పుడు కొన్ని పంటల పరంగా కూడా చాలా బాగా పండుతాయి. గోధుమలు ఈ సంవత్సరం చాలా బాగా పండుతాయి. వేరుశనగ బాగా పండుతుంది, కందులు బాగా పండుతాయి, మిర్చి కూడా బాగా పండుతుంది. గోధుమలు, వేరుశనగ, కందులు, మిర్చి ఈ పంటలు అనేటటువంటివి చాలా అద్భుతంగా పండుతాయి. అలాగే వర్షాల వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గిపోతాయి. పాలకులలో భేదాభిప్రాయాలు వచ్చినా కూడా సైన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి ప్రజలకు మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రజలందరూ కూడా చక్కటి పాలన పొందగలుగుతారు. ఆ తర్వాత నవనాయక ఫలితాల్లో నాలుగో ఫలితము సస్యాధిపతి ఫలితం. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో సస్యాధిపత్యం దేవగురువైన బృహస్పతికి వచ్చింది. సస్యాధిపతి గురువయ్యాడు కాబట్టి పచ్చటి భూములన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి పంటలను ఇస్తాయి. అన్ని రకాలైనటువంటి పంటలు పండుతాయి. వృక్షజాతుల పరంగా ప్రయోజనాలు ఉంటాయి. గోధుమలు, బొబ్బర్లు, ఉలవలు, యవలు, పెసలు, శనగ, పసుపు ఈ పంటలు అనేవి చాలా బ్రహ్మాండంగా పండటానికి ఆస్కారం ఉంది. అలాగే భూమి అంతా కూడా సస్యశ్యామలంగా ఉంది, కళకళలాడుతూ ఉంటుంది. ధరలన్నీ కూడా అందుబాటులోనే ఉంటాయి. ధరలు పెరగటం అనేది పెద్దగా జరగదు. అలాగే మొదటి పంట కంటే కూడా వ్యవసాయదారులకి రెండో పంట ఎక్కువ లాభాన్ని ఇస్తుంది. పాడి పరిశ్రమలు బాగా అభివృద్ధి చెందుతాయి. పాల కేంద్రాలు, పాల ఉత్పత్తులు ఇలాంటివి బాగా పెరిగే అవకాశాలు ఈ సంవత్సరం ఉన్నాయి. రవాణా సౌకర్యాలు కూడా చాలా ఎక్కువ అవుతాయి. అలాగే బంగారం ధర విపరీతంగా పెరుగుతుంది.
బంగారాన్ని కొనుక్కోవటం అనేది చాలా కష్టమైపోతుంది. సస్యాధిపతి గురువు కాబట్టి విపరీతంగా బంగారం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత నవనాయక ఫలితాలలో ఐదో ఫలితం ధాన్యాధిపతి ఫలితం. ఈ సంవత్సరం ధాన్యాధిపత్యం నవగ్రహాల్లో కుజుడికి వచ్చింది. ధాన్యాధిపత్యం కుజుడికి వచ్చింది కాబట్టి వ్యవసాయదారులు మెట్ట పంటల వల్ల ఎక్కువ లాభాలు పొందుతూ ఉంటారు. అలాగే ఎర్ర ధాన్యాలు, కందులు, మిర్చి, వేరుశెనగ, బొబ్బర్లు ఇలాంటి ధాన్యాలన్నీ చాలా బాగా పండుతాయి. వ్యవసాయ రంగానికి ప్రోత్సాహం అనేది ఈ సంవత్సరం విపరీతంగా ఉంటుంది. వ్యవసాయదారులు మంచి అద్భుతమైన పురోభివృద్ధి సాధిస్తారు. అలాగే ప్రభుత్వం కూడా రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళకి కావలసినవన్నీ నెరవేరుస్తుంది. అలాగే వ్యవసాయదారులతో పాటు సరుకులు నిల్వ చేసే వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. కానీ కొన్ని జాగ్రత్తలు సరుకులు నిల్వ చేసే వాళ్ళు తీసుకోవటం చాలా అవసరం. అలాగే పశుగ్రాసానికి మాత్రం కొంచెం కొరత ఏర్పడుతుంది. ధాన్యాధిపతి కుజుడయ్యాడు కాబట్టి ఈ ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత నవనాయక ఫలితాలలో ఆరో ఫలితం అర్ఘ్యాధిపతి ఫలితం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అర్ఘ్యాధిపత్యం సూర్యుడికి వచ్చింది. అర్ఘ్యాధిపతి సూర్యుడు అవటం వల్ల అన్ని రకాలైనటువంటి వస్తువులు కూడా మనకు అందుబాటులోనే ఉంటాయి. మనకు అందుబాటులో ఉండని వస్తువులంటూ ఉండవు. అన్ని వస్తువులు కూడా చాలా చక్కగా అందుబాటులో ఉంటాయి. కానీ ఆహార ధాన్యాలు, నిత్యావసర వస్తువులు, వస్త్రాలు వీటి ధరల్లో మార్పులు మాత్రం జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ధరలు పెరుగుతూ ఉంటాయి, మళ్ళీ తగ్గుతూ ఉంటాయి. అలాగే నాయకులలో భేదాభిప్రాయాలు వచ్చినప్పటికీ అంతిమంగా అవి పరిష్కరింపజేసుకుంటారు. వెన్న, నెయ్యి, నూనె గింజల ధరలు మాత్రం నిలకడగా ఉంటాయి. మిగిలిన వాటి ధరలు కొంచెం హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ వెన్న, నెయ్యి, నూనె గింజల ధరలు మాత్రం నిలకడగా ఉంటాయని చెప్పుకోవాలి. గృహ నిర్మాణ సామాగ్రుల ధరలు నిలకడగా ఉండవు. అంటే ఎవరైనా సరే ఇంటి నిర్మాణం చేసుకోవాలని ఏవైనా తెప్పించుకోవాలనుకున్నట్లయితే ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి అన్ని సామాగ్రుల ధరలు కూడా తరచుగా మారిపోతూ ఉంటాయి. అలాగే వెండి, బంగారము ధరలు అనేటటువంటివి విపరీతంగా పెరుగుతాయి. అలాగే ఒక్కొక్కసారి వడగళ్ల వర్షాలు పడటానికి, పిడుగులు పడటానికి కూడా అర్ఘ్యాధిపతి రవయ్యాడు కాబట్టి ఆస్కారం ఉంటుంది. అర్ఘ్యాధిపతి రవయ్యాడు కాబట్టి ఈ ఫలితాలన్నీ కూడా మనం చూడవచ్చు. ఆ తర్వాత నవనాయక ఫలితాలలో ఏడో ఫలితం మేఘాధిపతి ఫలితం. ఈ సంవత్సరం మేఘాధిపత్యం కూడా సూర్యుడికే వచ్చింది. మేఘాధిపత్యం సూర్యుడికి వచ్చింది కాబట్టి ప్రధానంగా గాలి వానలు అనేటటువంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు మంచి వర్షాలు కూడా కురుస్తాయి. ఎర్రటి భూములు, ఎర్ర ధాన్యాలు ఇలాంటివి బాగా పండుతాయి. కందులు, గోధుమ, వేరుశెనగ, మిర్చి ఈ పంటలు బ్రహ్మాండంగా పండినా కూడా ఒక్కొక్కసారి వీటి ధరలు మాత్రం బాగా పెరుగుతూ ఉంటాయి. అలాగే క్రిమి కీటకాల వల్ల పంటలు ఎంత బాగా పండినా కూడా పంటల దిగుబడి అనేటటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ప్రజల్లో భయాందోళనలు కలగటానికి కూడా ఆస్కారం ఉంటుంది. మేఘాధిపతి రవి కాబట్టి ఈ ఫలితాలు మనం చూడొచ్చు.
ఆ తర్వాత నవనాయక ఫలితాలలో 8వ ఫలితం రసాధిపతి ఫలితం. ఈ సంవత్సరం రసాధిపత్యం నవగ్రహాల్లో శనైశ్వరుడికి వచ్చింది. రసాధిపత్యం శనైశ్వరుడికి వచ్చింది కాబట్టి నెయ్యి, నూనెలు, తేనె, బెల్లము, చెరకు ఇలాంటి వాటి ధరలన్నీ కూడా తగ్గి నిలకడగా ఉంటాయి. వీటి ధరలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మినుములు, ఉలవలు, నల్లధాన్యాలు ఈ పంటలు వేస్తే మాత్రం బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి. అలాగే మత్తు పదార్థాల ధరలు ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. ఎందుకంటే రసాధిపతి శని అయ్యాడు కాబట్టి నల్లమందు ఇలాంటి మత్తు పదార్థాల ధరలు మాత్రం బాగా పెరుగుతాయి. అలాగే ఉన్ని, పట్టు వస్త్రాలు, నార, పీచు, గోనె సంచి వీటి ధరలు బాగా పెరుగుతాయి. అలాగే ఇంతకుముందు మూతపడినటువంటి పరిశ్రమలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. అకాల వర్షాలు ఒక్కొక్కసారి కురవటానికి కూడా ఆస్కారం ఉంది. రసాధిపతి శని అయ్యాడు కాబట్టి ఈ ఫలితాలు మనం చూడవచ్చు. ఇక చివరగా నవనాయక ఫలితాలలో ఆఖరి ఫలితం నీరసాధిపతి ఫలితం. ఈ సంవత్సరం నీరసాధిపత్యం బుధుడికి వచ్చింది. నీరసాధిపతి బుధుడయ్యాడు కాబట్టి అన్ని రకాలైనటువంటి ధాన్యాలు, పెసలు చాలా బాగా పండుతాయి. ధరలు అనేటటువంటివి చాలా వరకు హెచ్చుతగ్గులున్నా కూడా అందుబాటులోనే ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు, వనమూలికలు, ఆయుర్వేద మందులకు సంబంధించిన ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. ప్రజలు ఎక్కువగా ఆయుర్వేద మందులు ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. అలాగే డాక్టర్లు, మందులు తయారు చేసేటటువంటి పరిశ్రమలు వీళ్ళకి చాలా చక్కటి పురోభివృద్ధి ఈ సంవత్సరం కనిపిస్తుంది. అలాగే ధాన్యము, బియ్యము, పంచదార, బెల్లము, చెరకు వీటి ధరలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గవు. అలాగే నవరత్నాలు, రాళ్లతో కూడినటువంటి ఆభరణాలు, కెంపులు, పచ్చలు ఇలాంటివి ధరించడానికి మహిళా మళ్ళీ ఈ సంవత్సరం ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అలాగే జ్యోతిష్యం మీద, జాతకాల మీద, నోములు వ్రతాలు చేయటం మీద ప్రజల్లో ఆసక్తి చాలా ఎక్కువగా పెరుగుతుంది. భక్తి విశ్వాసాలు చాలా అద్భుతంగా పెరుగుతాయి. నీరసాధిపతి బుధుడయ్యాడు కాబట్టి ప్రజలందరిలో భక్తి భావం వెల్లివిరుస్తూ ఉంటుంది. ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటారు, దేవాలయ దర్శనం చేస్తూ ఉంటారు. నీరసాధిపతి బుధుడు కాబట్టి ఫలితాలు ఇలా ఉంటాయి. ఇలా ఉగాది సందర్భంగా నవనాయక ఫలితాలు తెలుసుకున్నట్లయితే, నవగ్రహాలలో ఏ గ్రహానికి ఏ ఆధిపత్యం వచ్చిందో తెలుసుకున్నట్లయితే ఉగాది సందర్భంగా సంవత్సరం మొత్తం నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు ఆసక్తికరమైనటువంటి విశేషాంశాలు, పౌరాణిక రహస్యాలు, ఉపనిషత్ మర్మాలు, స్తోత్రాలలో ఉన్నటువంటి విశ్లేషణలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.